పహల్గామ్లో పర్యాటకులపై ఉగ్రదాడి జరిగిన వేళ కశ్మీర్ పర్యాటకం ఒక్కసారిగా కుదేలైంది. కశ్మీర్ పర్యటనకు సిద్ధమైన వేల మంది తమ హోటళ్లు, విమానాల బుకింగ్లను రద్దు చేసుకుంటున్నారు. ఇప్పటికే అక్కడ ఉన్న అనేక మంది సొంత ఊర్లకు పయనమయ్యారు. ఫలితంగా కశ్మీర్లో వ్యాపారాలు పెద్ద ఎత్తున స్తంభించిపోయాయి. వేసవి సీజన్లో జరిగిన ఈ ఉగ్రదాడితో దేశవ్యాప్తంగా పర్యాటకుల్లో కశ్మీర్ వెళ్లాలంటేనే భయం నెలకొంది. దీంతో కశ్మీర్ పర్యాటకంపై ఆధారపడ్డ వేలాది మంది జీవనోపాధి దెబ్బతిన్నట్లయింది.
పహల్గామ్లో ఇరవై ఆరు మంది పర్యాటకులను ఉగ్రవాదులు చంపడంతో కశ్మీర్ పర్యాటక రంగం ఒక్కసారిగా కుదేలైంది. రెండు వేల పంతొమ్మిది ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, కోవిడ్ తర్వాత మెల్లగా కోలుకుంటున్న కశ్మీర్ టూరిజం ముష్కరులు చేసిన ఒక్క పాశవిక దాడితో ధ్వంసమైంది. వేసవిలో దేశవ్యాప్తంగా కశ్మీర్ వెళ్లాలనుకున్న వేలాది మంది భయంతో ప్రయాణాల్ని పెద్ద ఎత్తున రద్దు చేసుకుంటున్నారు. ఈ ప్రభావం కశ్మీర్లోని హోటళ్లు, హౌస్ బోట్ యజమానులు, పోనీ వాలస్, డ్రైవర్లు, గైడ్లు, హస్తకళాకారులపై తీవ్రంగా పడనుంది. శ్రీనగర్, గుల్మార్గ్, సోనామార్గ్, పహల్గాం ప్రజలకు పర్యాటకం వ్యాపారంగా కాక జీవనాధారంగా ఉంది. ప్రస్తుత ఉగ్రదాడితో వారి ఉపాధి తీవ్రంగా దెబ్బతిన్నట్లయింది. ఏప్రిల్ నెల మొత్తంతో పాటు మే, జూన్ వరకు కశ్మీర్ ప్రయాణాల బుకింగ్లు రద్దయ్యాయని దేశంలోని చాలా ట్రావెల్ ఏజెన్సీలు తెలిపాయి. కశ్మీర్లోని ఖైబర్ వంటి టాప్ హోటళ్లలో ఆరు నెలల ముందు నుంచే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే తాజా ఘటన తర్వాత ఆయా హోటళ్లలో తొంభై ఐదు శాతం ఖాళీలు మిగిలాయి. అటు కశ్మీర్లో ఉన్న ప్రయాణికులు తమ పర్యటన పూర్తి కాకముందే సొంత ఊళ్లకు పయనమవుతున్నారు. దీంతో రిటర్న్ ఫ్లైట్ల డిమాండ్ పెరిగింది. ప్రయాణికుల తాకిడిని నియంత్రించేందుకు శ్రీనగర్ నుంచి ఢిల్లీ, ముంబైలకు విమానయాన శాఖ నాలుగు అదనపు విమానాలను నడపాలని నిర్ణయించింది. ఇండిగో, ఎయిర్ ఇండియా, ఆకాశ వంటి సంస్థలు ఏప్రిల్ ముప్పై వరకు శ్రీనగర్ నుంచి ఫ్లైట్ల రద్దులకు ఫ్రీ రీషెడ్యూలింగ్, పూర్తి రీఫండులను అందిస్తామని ప్రకటించాయి. విమానాల ధరలు అందుబాటులో ఉంచాలని డీజీసీఏ ప్రైవేటు సంస్థలను ఆదేశించింది. జూన్ వరకు తన హోటల్లో తొంభై శాతం బుకింగ్స్ జరగ్గా ఒక్క దెబ్బతో వాటిలో ఎనభై శాతం రద్దయ్యాయని అహ్మద్ అనే ఓ స్థానిక హోటల్ యజమాని తెలిపారు. జూన్లో అమర్నాథ్ యాత్ర ప్రారంభమయ్యే పహల్గాంలో దాడి జరగడంతో ఆ యాత్రపై నీలినీడలు కమ్ముకున్నాయి. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, కోవిడ్లలో కశ్మీర్ పర్యాటకం కుదేలైన రెండు వేల ఇరవై రెండు నుంచి పర్యాటకుల సంఖ్య ఘనంగా పెరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో కోటి ఎనభై ఎనిమిది లక్షలు, రెండు వేల ఇరవై మూడులో రెండు కోట్ల పదకొండు లక్షలు, రెండు వేల ఇరవై నాలుగులో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది కశ్మీర్ను సందర్శించారు. కశ్మీర్ను సురక్షిత టూరిస్ట్ డెస్టినేషన్గా మార్చేందుకు కేంద్రం మౌలిక సదుపాయాలు సహా అనేక ప్రచార కార్యక్రమాలు నిర్వహించింది. యోగా డేతో పాటు శ్రీనగర్లో జీ ట్వంటీ నిర్వహించి విదేశీ పర్యాటకాన్ని ఆకర్షించింది. తాజా ఉగ్రదాడితో కశ్మీర్ పర్యాటకంపై తీవ్ర ఆందోళన నెలకొంది.
కశ్మీర్లో ఫిబ్రవరి నుంచి అక్టోబర్ వరకు పర్యాటకుల తాకిడి ఉంటుంది. ఇక ఏప్రిల్, జులై మధ్య కాలంలో కశ్మీర్ను అత్యధికంగా పర్యాటకులు సందర్శిస్తారు. వేసవి సెలవుల్లో విహారానికి వెళ్దామనుకున్న ప్రతి పది మందిలో ఏడుగురు కశ్మీర్నే తమ గమ్యస్థానం చేసుకుంటారని Travel Agents Federation of India Jammu Kashmir chapter chairman Shamim Shah తెలిపారు. కశ్మీర్ పర్యాటకులలో ముప్పై శాతానికి పైగా తూర్పు భారత్, ముఖ్యంగా బెంగాల్ నుంచి వెళ్తుంటారు. వేసవి సీజన్ కారణంగా పశ్చిమ బంగాల్ నుంచే సగటున ఒక రోజుకు తన వద్ద మూడు వందల బుకింగ్లు జరిగాయని ఓ టూరిస్టు ఆపరేటర్ చెప్పాడంటే అక్కడి పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అలాంటి ఆపరేటర్లు ఎంతో మంది ఇప్పుడు ప్రయాణాలు రద్దు చేసుకుంటున్న పర్యాటకుల కాల్స్తో తలమునకలయ్యారు.